బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో నెల్లూరు జిల్లాలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. భారీ వర్షానికి నగరంలోని పలు వీధులు జలమయమయ్యాయి. వర్షంతో చిల్లకూరు జాతీయ రహదారిపై ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. రెండు కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి. వరద ప్రవాహంతో వాహనాల రాకపోకలకు అంతరాయం ఏర్పడుతోంది. దీంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. భారీ వర్షాలతో పోలీసు, రెవెన్యూ యంత్రాంగం పూర్తి అప్రమత్తంగా ఉండాలని కలెక్టర్ సూచించారు. ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలన్నారు. నెల్లూరు జిల్లా వ్యాప్తంగా భారీ వర్షం కురిసింది. జిల్లాలో సగటు వర్షపాతం ఇరవై ఐదు మిల్లీమీటర్లుగా నమోదైంది. కొడవలూరులో అత్యధికంగా రెండు వందల ఇరవై ఏడు మిల్లీమీటర్ల వర్షం కురిసింది. భారీ వర్షాల నేపథ్యంలో ఇవాళ స్కూళ్లు, కాలేజీలకు సెలవు ప్రకటించారు. అటు సోమశిల జలాశయం నిండుకుండలా మారింది. పెన్న నది పై తట్టు ప్రా ప్రాంతాలన్నింటి నుంచి సోమశిలకు వరద కొనసాగుతోంది. నెల్లూరు జిల్లాలో వర్షాలపై మరింత సమాచారం మా ప్రతినిధి దేవకుమార్ అందిస్తారు.
బంగాళాఖాతంలో కొనసాగుతున్న తీవ్ర అల్పపీడనం ప్రభావంతో ఉమ్మడి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. రాత్రి నుంచి కూడా ఎడతెరిపి లేని వర్షం కురుస్తూ ఉంది. ప్రధానంగా ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని సూళ్లూరుపేట, నాయుడుపేట, గూడూరు, నెల్లూరు, కోవూరు, ఆత్మకూరు, కావలి ఈ ప్రాంతాల్లో ఎక్కువగా వర్షాలు కురుస్తున్నాయి. దీంతో అనేక చోట్ల కూడా లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. అదే అనేక చోట్ల రోడ్లు జలమయమైన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. అదేవిధంగా అటు పాదచారులు కావచ్చు, అదేవిధంగా వాహనదారులు కావచ్చు, తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి అయితే నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కనిపిస్తూ ఉంది. అయితే ప్రస్తుతం నేను లోతట్టు ప్రాంతమైన తల్పగిరి, నెల్లూరులోని తల్పగిరి కాలనీ దగ్గర ఉన్నాం. ఇక్కడ చూడొచ్చు, ఈ ప్రాంతంలో ఇవంతా కూడా అనేక నివాస అదే ప్రజలు నివాసం ఉండే ప్రాంతాలు. ఇక్కడ చూడొచ్చు, విజువల్స్ కనిపిస్తున్నాయి మనకు. ఈ ప్రాంతం అంతా కూడా పూర్తిగా జలమయమైపోయింది. ఇళ్లలోంచి ప్రజలు బయటకు రావాలన్నా కూడా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. అంటే ఒక పక్క నిత్యావసర సరుకుల కోసం, అదేవిధంగా పాలు, నీళ్లు వీటి కోసం బయటకు రావాలంటే కూడా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి అయితే ఈ ప్రాంతంలో మనకు కనిపిస్తూ ఉంది. ఇదే విధంగా ఈ ప్రాంతం అంతగా ప్రతిసారి ఇదే పరిస్థితి ఈ ప్రాంతంలో నెలకొంటుంది. దీంతో పాటు చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో కూడా ఎక్కువగా వర్షం ఈ వర్షం పడడం వల్ల ఈ ప్రాంతం అంతా కూడా ఈ వాటర్ ఇక్కడ స్టాగ్నెట్ అయిపోతుంది. దీంతో తీవ్ర ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి అయితే గత కొన్ని సంవత్సరాలుగా కొనసాగుతూ ఉంది. అయితే అధికారులు వస్తున్నారు, నాయకులు వస్తున్నారు, కానీ ఇక్కడ డ్రైనేజీ సిస్టమ్ను అయితే మెరుగుపరిచిన పరిస్థితి ఇక్కడ కనిపించడంలో దీంతో ఇదే పరిస్థితి అనేక సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ఉన్న ప్రజలు ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తూ ఉంది. మరోవైపు చూస్తే జిల్లా వ్యాప్తంగా అనేక చోట్ల కూడా ఈ భారీ వర్షాలు కురుస్తుండడంతో తీవ్ర అటు జిల్లా యంత్రాంగం కూడా పూర్తిగా అప్రమత్తమైన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఇప్పటికే జిల్లా జిల్లా కలెక్టర్ స్కూళ్లకు అదేవిధంగా కాలేజీలకు సెలవు ప్రకటించడం జరిగింది. తీవ్ర అల్పపీడనం వాయుగుండంగా మారుతుంది, దీని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ రోజు నుంచి ఇరవై తేదీ వరకు మరింత భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జిల్లా యంత్రాంగాన్ని కూడా అప్రమత్తం చేసిన పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంది. అదేవిధంగా నిన్న కలెక్టర్ హిమాంశు శుక్లా ఇక మండల అధికారులు, అదే జిల్లా అధికారులు అందరితో కూడా ఆయన కాన్ఫరెన్స్ నిర్వహించారు. నిర్వహించి ఇక్కడ ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కొనేందుకు అందరూ సిద్ధంగా ఉండాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఇప్పటికే లోతట్టు ప్రాంతాలు, అదేవిధంగా తీర ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు ఆ జిల్లా యంత్రాంగం అన్ని ఏర్పాట్లు కూడా చేస్తూ ఉంది. మరోవైపు చూస్తే మత్స్యకారుల వేటకు వెళ్ళొద్దని ఇప్పటికే హెచ్చరికలు జారీ చేశారు. ఇలా జిల్లా యంత్రాంగం కూడా పూర్తిగా అప్రమత్తమైన పరిస్థితి కనిపిస్తూ ఉంది. చేజర్ల, కలువాయి, అదేవిధంగా అనంతసాగరం మండలాల్లో వేల రెండు వేలకు పైగా ఎకరాల్లో వరి పంటకు నష్టం వాటిల్లింది. అయితే దాదాపుగా ఇక్కడ జిల్లాలో వరి కోతలు పూర్తి పూర్తిగా తొంభై శాతం పూర్తయినప్పటికీ కొన్ని ఈ ప్రాంతాల్లో వరి కోతలు పూర్తి కాలేదు. దీంతో ఈ వర్షం పడడం వల్ల ఆ పంటలన్నిటి కూడా నష్టం జరిగింది. అదేవిధంగా వేరుశెనగ, సజ్జ సజ్జ పంటలకు కూడా నష్టం జరిగిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరోవైపు కురుస్తున్న ఈ ఈ వర్షాలతో ప్రాజెక్టులు, అదేవిధంగా వాగులు, అదేవిధంగా చెరువులన్నీ కూడా కలకలాడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. అటు జిల్లా యంత్రాంగం కూడా పూర్తిగా అప్రమత్తమైంది. మరోవైపు ప్రజలు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఈ విధంగా నెల్లూరు భారీ వర్షాల నెల్లూరు జిల్లా పైన తీవ్ర ప్రభావం చూపిస్తున్న పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తోంది. వీడియో జర్నలిస్ట్ ప్రదీప్తో దేవకుమార్, Ten TV, Nellore.